ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి నెల్లూరు ఆటోనగర్ అభివృద్ధికి దాదాపు 25 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి చేయడం జరిగిందని నెల్లూరు పార్లమెంటు సభ్యులు రూరల్ ఇన్ఛార్జి ఆదాల ప్ర‌భాక‌ర్‌రెడ్డి తెలిపారు. రూరల్ నియోజకవర్గం 29వ డివిజన్ ప్రతినిధులు స్థానికులు విజ్ఞప్తి మేరకు దీర్ఘకాలిక పెండింగ్ పనుల నిర్మాణాలకు ఎంపీ ఆదాల శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా సుదీర్ఘకాలంగా పరిష్కారానికి నోచుకోని అప్రోచ్ రోడ్డు నిర్మాణ పనులకు ఆదాల శంకుస్థాపన చేశారు. దీంతో ఆటోన‌గర్ వాసులు ఆదాల‌కి ప్ర‌త్యేక కృత‌జ్ఞ‌త‌లు తెలియజేసి శాలువాలతో ఘనంగా సత్కరించారు. ముందుగా ఆటోన‌గర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎంపీ ఆదాల మాట్లాడుతూ ఆటోన‌గర్ అభివృద్ధికి తాను సంపూర్ణ సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఎటువంటి సమస్య ఉన్నా ఈ ప్రాంత వైసీపీ ప్రతినిధుల ద్వారా తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఇప్పటి వరకు తాను ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి 150 కోట్ల రూపాయల పైబడి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు శరవేగంగా పూర్తి చేసుకోవడం జరిగిందన్నారు. అభివృద్ధి విషయంలో ఎటువంటి రాజీ లేకుండా పనిచేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, నగర మేయర్ పొట్లూరు స్రవంతి, ఆనం విజయకుమార్రెడ్డి, స్థానిక కార్పొరేటర్ సత్తార్, మహిళా అధ్యక్షురాలు Moyilla Gauri, CH Haribabu Yadav, Pernati Koteswarareddy, Autonagar society chairman CH Haribabu, president Dhananjay, Swarna Venkaiah, Pavan Kumar Reddy, పలువురు కార్పొరేటర్లు, నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆటో‌నగర్ మన నెల్లూరు పట్టణానికి ఒక 2-3 కిలోమీటర్ల అవతల ఉండే పరిస్థితి ఉండింది ఇది స్థాపించినప్పుడు. ఈరోజు నగరం నడిబొడ్డుకి రావడం చాలా సంతోషించదగిన విషయం. మామూలుగా ఇక్కడ ఉండే పరిస్థితులన్నీ కూడా మున్సిపల్ దానికి కనెక్షన్ లేకుండా ఉండింది. ఇది ఈ ఐఐసి ద్వారా కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనం రోడ్లన్నీ కూడా వేసుకోవడం జరిగింది, దగ్గర దగ్గర 20-25 కోట్ల రూపాయలతో. రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా తప్పకుండా నా వంతు నేను పై అధికారులకు కానీ, సంబంధిత మంత్రులకు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ తెలియజేసి మీ సమస్యలు ఏదైనా ఉంటే పెద్ద సమస్యలు తప్పకుండా పరిష్కరించేదానికి అన్ని విధాలా కూడా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు దగ్గర దగ్గర ఈ 29వ డివిజన్లో 4 కోట్ల రూపాయల పైన నిధులు వెచ్చించి మనం అనేక రోడ్లు, డ్రైన్స్ వేసుకోవడం జరిగింది. ఇక ఈ ఒక్క 29వ డివిజనే కాదు, మొత్తం 26 డివిజన్లు మనకి నెల్లూరు రూరల్లో ఉన్నాయి. ఈ 26 వార్డుల్లో కూడా ఎక్కడ మిగిలిపోయిన పనులన్నీ కూడా చేపట్టి చేస్తూ ఉన్నాం. దగ్గర దగ్గర 150 కోట్ల రూపాయలు వివిధ మార్గాల ద్వారా తీసుకురావడం జరిగింది. స్టేట్ గవర్నమెంట్ నుంచి 70, ఒక 80-90 కోట్లు అక్కడి నుంచి తీసుకొచ్చాం. మున్సిపాలిటీ నుంచి ఒక 20 కోట్లు దాకా ఖర్చు పెట్టాం. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 15 కోట్లు తీసుకొచ్చాం. పార్లమెంటు నా ఎంపీ నిధుల నుంచి కూడా 10 కోట్ల రూపాయలు ఈ ప్రాంతంలో ఖర్చు పెట్టడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను గతంలో అల్లూరు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేసి 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉంటే అక్కడ ఎలాంటి తగువులు తంటాలు లేకుండా కేవలం అభివృద్ధి మీదనే కాన్సన్ట్రేట్ చేసి ఆ ప్రాంతంలో పోర్టు, విద్యుత్ ప్లాంట్లు, ఆయిల్ ఫ్యాక్టరీలు, ఇతర పరిశ్రమలు అనేకం తీసుకొచ్చి ఎక్కడా కూడా రైతులతో తకరారు లేకుండా వాళ్ళందరికీ, ఆ పొలాలు తీసుకున్న రైతులందరికీ తగిన కాంపెన్సేషన్ ఇప్పించి ప్రశాంత వాతావరణంలో పరిశ్రమలన్నీ కూడా స్థాపించడం జరిగింది. అందువలనే ఈరోజు నెల్లూరు నగరం వేగంగా అభివృద్ధి చెందుతుందంటే దానికి కారణం సర్వేపల్లిలో వచ్చిన పరిశ్రమలు, పోర్టు, పవర్ ప్లాంట్లనే మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ ఆటోనగర్ ప్రాంతంలో అనేక మంది వ్యాపారాలు, అనేక మంది కార్మికులు ఎక్కువ సంఖ్యలో ఉంటారు కాబట్టి ఇక్కడ చాలా చిన్న చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు కూడా ఉండొచ్చు. మీరెవరు కూడా మొహమాట పడకుండా మీ ప్రతినిధుల ద్వారా నాకు ఏదైనా కూడా నేను చేయగలిగింది ఉంటే నా దగ్గరికి తీసుకొస్తే తప్పకుండా చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కొంతమంది మిత్రులు ఇక్కడ సిమెంట్ డస్ట్బిన్లు కావాలా, మీ పార్లమెంటు నిధుల నుంచి ఒక 5 లక్షల రూపాయలు ఇవ్వండి, ఒక 25 డస్ట్బిన్లు పెట్టి మేము ఈ ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటామని అడగడం జరిగింది. తప్పకుండా ఆ 5 లక్షల రూపాయలు ఈరోజు రేపట్లోనే శాంక్షన్ చేయించి ఆ డస్ట్బిన్లు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ, నేను పార్లమెంట్ మెంబర్గా మన నెల్లూరు నగరానికి కొంచెం సేపు నెల్లూరు నగరానికి మినీ బైపాస్ రోడ్లో ఒక ఫ్లైఓవర్ తీసుకొచ్చాం. పెన్నాలో ఇంకొక మరో బ్రిడ్జిని శాంక్షన్ చేయించాం. మన బైపాస్ రోడ్లో 100 కోట్ల రూపాయలతో 2 బ్రిడ్జిలు శాంక్షన్ చేయించాం. అంతేకాకుండా మన నెల్లూరు పట్టణంలో రైల్వే స్టేషన్కి 100 కోట్ల రూపాయలు తీసుకొచ్చి దాన్ని అత్యంత మోడర్నైజ్డ్గా ఆధునీకరణగా చేసేదానికి ప్రయత్నం చేసి తీసుకొచ్చాం. పనులన్నీ కూడా జరుగుతున్నాయి. అవి కూడా త్వరలో పూర్తయితే మన నెల్లూరు రైల్వే స్టేషన్ కూడా చాలా అద్భుతంగా తయారవుతుందని కూడా తెలియజేసుకుంటూ, నేను ఎక్కడున్నా కూడా అభివృద్ధిని కాంక్షిస్తాను, అరాచకత్వాల జోలికి పోనని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
ఆటోనగర్ ద్వారా అనేక కుటుంబాలు జీవనం సాగిస్తాయి అని నమ్మే వ్యక్తుల్లో నేను. మన నెల్లూరు జిల్లాకే మన నెల్లూరులో ఉన్నటువంటి ఆటోనగర్ వ్యవస్థ ద్వారా అనేక కార్మికులు, పేద కుటుంబాలన్నింటినీ కూడా జీవనం సాగించడం జరుగుతుంది. కానీ ఈరోజు అక్కడ అభివృద్ధి ఉందా అంటే లేదు. కానీ ఈరోజు మా రూరల్ ఇన్ఛార్జిగా తీసుకున్నటువంటి ఆదాల ప్ర‌భాకర్‌రెడ్డి గారు అనేక దగ్గర రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ అభివృద్ధిని ఈరోజు ముందుకు నడిపిస్తున్నటువంటి నాయకుడు ఆదాల ప్ర‌భాకర్‌రెడ్డి. ఒకటి ఆటో నగరే కాదు, అన్ని ప్రాంతాల్లో అనేక చోట్ల ఎక్కడైతే సమస్యగా ఉన్నటువంటి రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ అన్నిటినీ కూడా అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్లాలని ఒక ఆలోచనతో ముందుకు అడుగులేస్తున్నటువంటి నాయకుడు ఆదాల ప్ర‌భాకర్‌రెడ్డి గారు. ఎక్కడ ప్రజలకి సమస్య ఉంటుందో, ఎక్కడ అభివృద్ధి లేకుండా ఉంటుందో వాటిని అన్నిటిని పరిష్కరించాలి, ప్రజలకి సమస్య లేకుండా ఉండాలి అనే ప్రాంతాల్లోనే ముందుగా ఒక అడుగు వేసి అక్కడ అభివృద్ధి చేసే నాయకుడు ఆదాల ప్ర‌భాకర్‌రెడ్డి గారు. అదేవిధంగా ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే అన్ని రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్ మాత్రమే అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అన్ని రాష్ట్రాలు కూడా మన రాష్ట్రాన్ని చూసే విధంగా ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. రాబోయే 24 ఎన్నికల్లో మన రూరల్ నియోజకవర్గం నుంచి మన ఆదాల ప్ర‌భాకర్‌రెడ్డి గారిని భారీ మెజార్టీ గెలిపించి మనం జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇస్తే మన ప్రాంతాలు, గ్రామాలు, మన సిటీస్ అన్నీ కూడా అభివృద్ధికి ఘన స్వాగతం పలికే విధంగా మన ప్రాంతాలన్నీ మార్పులు జరుగుతాయని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు సూరి గారికి నేను చెప్పడం మర్చిపోయాను, ఈ స్థానిక కార్పొరేటర్ సత్తార్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Nellore Chandana brothers లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాసో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.